ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై నుంచి కూడా కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేసింది. మరి గత వీడియో నుంచి కూడా చెప్పాను, ఎన్నో విషయాలు మనం చెప్పినట్లుగానే ఖచ్చితంగా జరిగాయి. మరి అదేవిధంగా పెన్షన్ల విషయంలో కూడా మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ నెల ఇరవయో తారీఖు నుంచి కూడా ఎవరైతే వృద్ధాప్య యాభై ఏళ్ల పెన్షను, అలాగే వితంతు పెన్షను, దివ్యాంగుల పెన్షను అప్లై చేసుకోవటానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వబోతుంది. మనకు దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ కేటగిరీ వాళ్లకు పెన్షన్ అప్లై చేసుకోవటానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి కేవలం ఎవరికి అవకాశం ఇచ్చారంటే భర్తకు పెన్షన్ వస్తూ భర్త గనక చనిపోయి ఉంటే వారికి దాదాపుగా డెబ్బై ఏడు వేల మందికి పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి వాళ్లకు అవకాశం ఇచ్చారు, వాళ్ళు అప్లై చేసుకున్నారు. మరి మే నెలలో కూడా అప్లై చేసుకున్నారు. మరి జూన్ నెలలో వాళ్లకు పెన్షన్ మంజూరు చేయబోతున్నారు. ఇక మిగిలినటువంటి వాళ్లకు ఎవరికి కూడా పెన్షన్ అయితే పంపిణీనైతే మనకు ప్రభుత్వం ఎక్కడా కూడా మనకు అవకాశం ఇవ్వలేదు. మిగిలినటువంటి వాళ్లకు ఎవరికి కూడా అంటే మిగిలినటువంటి వాళ్ళు అంటే యాభై ఏళ్ల పెన్షన్ ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. యాభై ఏళ్ల పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షను అంటే భర్తకు పెన్షన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భార్యకి పెన్షన్ రావాలి కదా, వితంతు పెన్షన్ కానీ ఇలా ఈ కేటగిరీలకు కూడా మనకు ప్రభుత్వం అవకాశం ఇవ్వకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రభుత్వం ఎట్టకేలకు స్పందించి మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఈ నెల ఇరవయో తారీఖున గ్రీన్ సిగ్నల్ ఇస్తారని చెప్పి అప్లై చేసుకోవటానికి అవకాశం ఇస్తారని చెప్పి కూడా సమాచారం అయితే వచ్చింది. మరి నిజమేనా కాదా, ఈ యొక్క పెన్షన్లకు అవకాశం ఇస్తున్నారా ఇవ్వరా, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతున్నారు పెన్షన్ల విషయంలో అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పి గత రెండు సంవత్సరాలు అయిపోయింది. అంటే గత ప్రభుత్వంలో ఒక సంవత్సరం, ఇప్పుడు మళ్ళీ కూడా మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడి పన్నెండవ తారీఖు ఒక సంవత్సరం అవుతుంది. మరి రెండు సంవత్సరాలు అయిపోయింది, ఎక్కడా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకైతే ఇక్కడ ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామన్నారు. మరి యాభై ఏళ్ల పెన్షన్ కూడా ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు. అలాగే గత రెండు సంవత్సరాల నుంచి వృద్ధాప్య పెన్షన్ కోసం అంటే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, వాళ్లకు కూడా అవకాశం ఇవ్వలేదు. మరి వితంతు పెన్షన్ అంటే భర్తకు పెన్షన్ రాకుండా భర్త చనిపోయి ఉంటే వాళ్లకు పెన్షన్ రాలేదు. అలాగే దివ్యాంగులు దివ్యాంగులకు కూడా గత నాలుగు నెలల పాటు కూడా మనకు సదరం సర్టిఫికెట్లు నిలిపివేశారు. తాజాగా ఏప్రిల్ నుంచి కూడా మళ్ళీ కూడా మనకు సదరం స్లాట్స్ అనేవి ప్రారంభమయ్యాయింది. ఇలా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వీళ్ళంతా కూడా. ఇప్పుడు మనకు ఎప్పుడు పెన్షన్లకు అవకాశం ఇస్తారని చెప్పి చూస్తూ ఉంటే మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటి వరకు కూడా ఎవరికి అవకాశం ఇచ్చింది లేదు అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన పది రోజుల్లోనే ముఖ్యంగా ఏం చేశారంటే ఆయన పెన్షన్లకు అవకాశం ఇచ్చారు అప్లై చేసుకోవడానికి. మరి పెన్షన్లకు అవకాశం ఇచ్చి పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా వాళ్ళకి చేయడం జరిగింది. వెయ్యి రూపాయలు పెంచి వెంటనే కూడా మనకు పెన్షన్లు అయితే ఇస్తున్నారు. దాంతో మనకైతే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు మధ్యలో ఎవరి భర్త అయితే పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటారో ఆ భర్త యొక్క పెన్షన్ భార్యకి ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకరణ తెలిపింది. దీన్నే స్పౌస్ పెన్షన్ కింద వాళ్ళకైతే దరఖాస్తు చేసుకోమని చెప్పి చెప్పటం జరిగింది. ఇక గత ఏప్రిల్లో కూడా చాలామంది అంటే దాదాపుగా ఎనభై వేల మంది మహిళలు ఉంటే ఇందులో డెబ్బై ఏడు వేల మందికి అవకాశం కల్పించింది. అంటే డెబ్బై ఏడు వేల మందికి అప్రూవల్ అయ్యింది. అంటే మనకి ఎనభై వేల మంది కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చినా కూడా కేవలం డెబ్బై ఏడు వేల మంది మాత్రమే మనకు అప్లై చేసుకున్నారని, మరి ఈ డెబ్బై ఏడు వేల మందికి కూడా పెన్షన్లు మంజూరైనట్లుగా కూడా ప్రభుత్వం అయితే చెప్పటం జరిగింది. మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఈ నెల పన్నెండవ తారీఖున మనకు మహిళలకు భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు స్పౌస్ పెన్షన్ కింద ఈ నెల పన్నెండవ తారీఖున నాలుగు వేల రూపాయలు అయితే పంపిణీ చేయబోతుంది. మరి తప్పకుండా మీరు పెన్షన్ తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు మనకు అందించటం అయితే జరిగింది. మనకు రేపటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఇలా వాళ్ళకి ఇప్పటికే మనకు తెలియజేసే ఉంటారు. ఒకవేళ తెలియజేయకపోయినా కూడా వాళ్ళు మీకు పెన్షన్ అప్లై చేసుకుని ఉంటే ఒకసారి మీరు వెల్ఫేర్ సెక్రటరీని అడిగితే తెలుసుకోవచ్చు. పదకొండవ తారీఖున అడగండి. పన్నెండవ తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి కూడా మీ ఇంటి వద్దకే వచ్చి గ్రామ వార్డు సచివాలయ అధికారులు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. మరి ఇక్కడ మనకు అంతా బాగానే ఉంది. మరి మిగిలినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, మాకు ఎప్పుడు పెన్షన్ ఇస్తారు, మా పరిస్థితి ఏంటి అని మహిళలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వబోతున్నట్లయితే తీసుకురావటం జరిగింది. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి మహిళలు ఇక్కడ ప్రభుత్వం ప్రకటన అయితే చేసింది. తప్పకుండా వీరికి పెన్షన్ల అవకాశం ఇస్తామని, ఖచ్చితంగా జూలై నెలలో మీరు పెన్షన్ తీసుకునే విధంగా చేస్తామని మనకు గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు చెప్పారు. ఇప్పుడు కూడా తాజాగా మనకు వృద్ధాప్య పెన్షను, యాభై ఏళ్ల పెన్షను, అలాగే మనకు దివ్యాంగుల పెన్షను, వితంతు పెన్షను, చేనేత పెన్షను ఇలా వీటన్నిటికీ కూడా అప్లై చేసుకోవటానికి ఇరవయో తారీఖున అవకాశం అయితే వచ్చింది.
మరి ఈ నెల పంతొమ్మిదవ తారీఖున జరిగేటటువంటి కేబినెట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటే ఇరవయవ తారీఖు నుంచి కూడా మన నెల చివరి వరకు కూడా అంటే మనం అప్లై చేసుకుంటే తర్వాత జూలై ఒకటవ తారీఖు నుంచి వీళ్ళందరికీ కూడా పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాభై ఏళ్ల పెన్షన్ అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే బీసీ కులాలకు సంబంధించిన వారికి ఇబ్బంది ఉండకూడదు, యాభై ఏళ్ల పెన్షన్ ఇస్తామని చెప్పారు. మరి యాభై ఏళ్ల పెన్షన్ అందచేయడానికి ఆయన ఏర్పాట్లు కూడా గతంలో కూడా మనకు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది. యాభై ఏళ్ల పెన్షన్లపై కసరత్తు చేస్తున్నాము, బీసీ కులాలకే కాదు ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు కూడా ఇస్తాము, ఈ యొక్క బీసీలకే కాదు అనని ఆయన అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాల వాళ్ళకే కాకుండా ఎస్సీ ఎస్టీలకు కూడా యాభై ఏళ్ల పెన్షన్లకు కసరత్తులు అయితే మొదలుపెట్టామని ఆయన ఇప్పుడైతే చెప్పారు. మరి తాజాగా మనకు పంతొమ్మిదవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. దీంట్లో మనకు కొన్ని విషయాలపైన చర్చించబోతున్నారు. ప్రత్యేకంగా ఇందులో ముఖ్యంగా పెన్షన్లపైన చర్చించి నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు కూడా మహిళలందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అయితే అందించబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ మనకు మనకైతే పెన్షన్లు అయితే మంజూరు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకొని, నేను ఆల్రెడీ చాలా గత వీడియోలో చెప్పాను, కొత్త కేటగిరీలో ఒక్కొక్క రకమైన ప్రూఫ్స్ ఉంటాయి ఒక్కొక్క కేటగిరీకి. మీరు వృద్ధాప్య పెన్షన్ అయితే ఏం అవసరం లేదు, రేషన్ కార్డు ఆధార్ కార్డు ఉంటే చాలు. మరి యాభై ఏళ్ళ పెన్షన్ ప్రత్యేకంగా ఒక సర్టిఫికేట్ అడుగుతారని అనుకుంటున్నాము. ప్రభుత్వం దీనిపైన వివరాలు అయితే వెల్లడిస్తుంది. ఎందుకంటే యాభై ఏళ్ళ పెన్షన్ అంటే యాభై ఏళ్ళు నిండిన ఆధార్ కార్డుతో పాటుగా మరొక సర్టిఫికేట్ కూడా మిమ్మల్ని అడిగే అవకాశం అయితే ఉంటుంది. మరి ఆ విధంగా మరి మీకైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ విధంగా చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. యాభై ఏళ్ళ పెన్షన్ మరి మిగిలినటువంటి పే పెన్షన్లు కూడా అంత ముఖ్యంగా వితంతు పెన్షన్ అయితే వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేటు, అలానే ఒంటరి మహిళ అయితే ఒంటరి మహిళ సర్టిఫికేటు, ఇలా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేవి రెడీగా పెట్టుకోండి, సిద్ధంగా ఉండండి. ఇప్పటికే చాలామంది ప్రూఫ్స్ రెడీ చేసుకున్నారు. మరి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసి వాళ్లకు పెన్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అప్లై చేసుకోవడానికి మనకు ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చి వారికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామన్నారు. దివ్యాంగులు కూడా అంటే గత జనవరి నుంచి ఏప్రిల్ వరకు కూడా సదరం సర్టిఫికేట్లు అయితే జారీ చేయడం ఆగిపోయింది. మళ్ళీ ఏప్రిల్ నుంచి కూడా సర్టిఫికేట్లు అయితే జారీ చేసింది ప్రారంభించింది ప్రభుత్వం. మరి దివ్యాంగులకు కూడా అవకాశం ఇస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీరు రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ దివ్యాంగులైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, దివ్యాంగ విద్యార్థులైతే కనుక మీరు తప్పకుండా కూడా వేరే స్టేట్లో చదువుతూ ఉంటే మీరు దివ్యాంగుల సర్టిఫికేట్ అంటే సదరం certificate, ration card, Aadhaar card, bank account కనుక కలిగి ఉంటే మీకు తప్పకుండా కూడా ఇక్కడ దివ్యాంగుల పెన్షన్ మంజూరు చేయడం అయితే జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.